Welcome to studiontelugu. నిత్యోత్సవాలకు వేదిక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధే. ఆనంద నిలయంలో కొలువైన బంగారు స్వామి ఉత్సవ ప్రియుడు. అందుకే శ్రీవారికి నిర్వహించే ప్రతి ఉత్సవం వేడుక ఊరేగింపు నిర్వహించిన వైభవోపేతమే. మకర రాశిలో సూర్యుడు ప్రవేశించిన తర్వాత వచ్చే మాఘశుద్ధ సప్తమి రోజున రథసప్తమి వేడుకల్లో నిర్వహించడం ఆనవాయితీ.
ఈ వేడుకలను ఒక్కరోజు బ్రహ్మోత్సవాలుగాను మినీ బ్రహ్మోత్సవంగా భావిస్తారు భక్తులు. ఇందులో భాగంగా జనవరి 25వ తేదీ స్వామివారు 7 ప్రధాన వాహనాల్లో ఊరేగుతూ భక్తులను అనుగ్రహించనున్నారు. సూర్యప్రభ వాహనంతో ప్రారంభమైన ఉత్సవాలు రోజంతా కన్నుల పండుగగా జరుగుతాయి. అయితే ఉదయం తెల్లవారుజామున ప్రారంభమయ్యే ఉత్సవం ఎంతో విశిష్టతమైనది. సూర్యుడు తేజోనిధి, సకల రోగ నివారకుడు, ప్రకృతి చైతన్య ప్రదాత, వర్షాలు వాటి ద్వారా పెరిగే సస్యాలు, చంద్రుడు అతని వల్ల పెరిగే ఔషధాలు మొదలైనవన్నీ సూర్యతేజం వల్లనే వెలుగొందుతాయి. అట్టి సూర్యప్రభ అధిష్ఠించి స్వామి కలియుగ వైకుంఠంగా ప్రసిద్ధమైన తిరుమలలో ఊరేగడం ఆనందదాయకం. సాధారణంగా భూమిపై పుట్టిన ప్రతి మనిషి తన పుట్టినరోజు వేడుకలను ఖచ్చితంగా జరుపుకుంటారు. ఈ సమయంలో మనం చేస్తే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల చేత నుండి ఆశీర్వాదం లేదా దగ్గరలోని గుడికి వెళ్ళి అక్కడ వెలిసిన ఏదో ఒక దేవతామూర్తిని దర్శించుకొని ఆ ఏడాది అంతా ఏ కష్టం లేకుండా మొక్కుని రావడం వంటివి చేస్తాం. అయితే మనిషి మనుగడకు కారణమై లోకానికి వెలుగునిచ్చే సూర్య భగవానుడు కూడా పుట్టినరోజు జరుపుకుంటారు.
తిరుమల సాంప్రదాయంలో ఒక్కరోజు బ్రహ్మోత్సవంగా అత్యంత వైభవంగా 7 వాహనాలపైన శ్రీ మలయప్ప స్వామివారికి వాహన సేవలు నిర్వహించబడతాయి. అట్లాగే బ్రహ్మోత్సవాల్లో చక్రస్నానం వలె ఈ యొక్క ఒకరోజు బ్రహ్మోత్సవంలో భాగంగా శ్రీ చక్రతాళ్వారు వారికి కూడా పుష్కరిణిలో చక్రస్నానాన్ని కూడా వైభవంగా నిర్వహించబడుతుంది. తిరుమల శ్రీవారాలయంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ నెల 25వ తేదీన అత్యంత వైభవంగా సప్తవాహనాలపైన శ్రీవారికి వాహన సేవలు నిర్వహించబడతాయి. ఈ రథసప్తమి పర్వదినం రోజున విశేషంగా స్వామివారి ప్రాతకాల ఆరాధనలన్నీ పూర్తయిన తర్వాత శ్రీ మలయప్ప స్వామివారు వాహన మండపానికి సూర్యోదయ పూర్వమే వేంచేస్తారు. వాహన మండపంలో సూర్యప్రభ వాహనం అధిరోహించిన తర్వాత అలంకారం పూర్తయి 4 తిరువీధుల్లో సూర్యప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు ఉత్సవంగా బయలుదేరి ఉత్తర మాడవీధిలో వాయువ్య భాగంలో శ్రీ మలయప్ప స్వామివారు వేంచేస్తారు. సూర్యోదయం అయిన తర్వాత సూర్యకిరణాలతో స్వామివారిని దర్శించుకున్న తర్వాత శ్రీ మలయప్ప స్వామివారు వాహన మండపానికి చేరుకుంటారు. రెండవ వాహనంగా చిన్నశేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి 4 తిరువీధుల్లో చిన్నశేష వాహన సేవ అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. మూడవ వాహన సేవ గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా 4 తిరువీధుల్లో ఉత్సవం నిర్వహించబడుతుంది. ఇక నాలుగవ వాహన సేవగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి 4 తిరువీధుల్లో హనుమంత వాహన సేవ నిర్వహించబడుతుంది. అనంతరం పల్లకీలో శ్రీ చక్రతాళ్వారు వేంచేసి తిరువీధుల ఉత్సవంగా శ్రీ వరాహస్వామి ఆలయ ముఖమండపానికి చేరుకొని చక్రస్నానాన్ని కూడా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అనంతరం కల్పవృక్ష వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు వేంచేసి పుష్పాలంకరణ పూర్తయిన తర్వాత ఐదవ వాహనంగా కల్పవృక్ష వాహనం పైన ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారికి వాహన సేవ నిర్వహించబడుతుంది. సర్వభూపాల వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి ఉభయ దేవేరులతో వేంచేసి పుష్పాలంకరణ పూర్తయిన తర్వాత ఆరవ వాహనంగా సర్వభూపాల వాహన సేవ నాలుగు తిరువీధుల్లో వైభవంగా నిర్వహించబడుతుంది. ఇక ఏడవ వాహనం చివరి వాహనంగా చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి చంద్రప్రభ వాహన సేవ నాలుగు తిరువీధుల్లో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అనంతరం శ్రీ మలయప్ప స్వామివారి సన్నిధిలోకి వేంచేసిన తర్వాత యథావిధిగా రాత్రి తోమాల సేవ, నైవేద్యం, తిరువీస నైవేద్యం పూర్తయిన తర్వాత ఏకాంత సేవ వరకు కార్యక్రమాలతోటి ఆ రోజు కార్యక్రమాలు పూర్తి అవుతాయి. రథసప్తమి సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి. భక్తులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులందరికీ సౌకర్యార్థమై ఎండా వానకి ఇబ్బంది లేకుండా గ్యాలరీస్లో ఆచ్ఛాదనలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు సూచించిన విధానాలను అనుసరించుకుంటూ జాగ్రత్తగా స్వామివారి నామస్మరణ చేత సూర్యభగవాన్ని స్మరించుకుంటూ శ్రీ వెంకటేశ్వర స్వామివారి వాహనంలో స్వామివారిని దర్శించుకొని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.